Guppedantha Manasu serial fame Rishi Vasu ఈ వారం స్టార్ మా పరివార్లో రాబోతున్నారన్న సంగతి ఆల్రెడీ అందరికీ తెలిసిందే. ఆ టీంలో ఒక 4-5 మెంబర్స్ రాబోతున్నారన్న సంగతి కూడా తెలిసిందే. అయితే రిషి వసు కూడా చాలా ఎంటర్టైన్ చేశారని, అభిమానులతో మాట్లాడారని, రిషి సార్ రానప్పుడు వాళ్ళు ఎంత ఫీల్ అయ్యారో చాలామంది అభిమానులు రిషి సార్తో చెప్పుకోవడం, చాలామంది ఫ్యాన్స్ సార్ మిమ్మల్ని చాలా మిస్ అయ్యాం సార్ అంటూ చాలా బాధపడుతూ ఉండిపోవడం, ఇలాంటివన్నీ కూడా ఆల్రెడీ సోషల్ మీడియాలో వీడియోస్ రూపంలో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే రిషి వసు కూడా ఒక సాంగ్కి పెర్ఫార్మెన్స్ కూడా చేయడం జరిగింది ఈ వారం స్టార్ మా పరివార్లో. ఆ సాంగ్కి సంబంధించిన వీడియో షూటింగ్కి సంబంధించిన పిక్స్ అప్పుడప్పుడు మనం పెట్టుకోవడం కూడా జరిగింది. అయితే ఆ సాంగ్ ఏంటి, ఖచ్చితంగా ఇదే సాంగ్ అన్నది ఎవరికీ తెలియలేదు. కానీ ఒక 1 వీక్ 2 వీక్స్ క్రితం వసుధార పుష్ప 2 సాంగ్ చూసేటి అగ్గిరవ్వ మాదిరి అనే సాంగ్కి పెర్ఫామ్ చేయడం జరిగింది. ఇన్స్టాగ్రామ్లో ఆ రీల్ కూడా చాలా వైరల్ అయింది. ఇంతకీ ఆ సంగతి ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే, ఇదే సాంగ్కి రిషి వసు పుష్ప 2 సాంగ్కి ఇద్దరు పెర్ఫామ్ చేయబోతున్నారు. చాలా బాగానే పెర్ఫామ్ చేశారు. కాస్ట్యూమ్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. దానికి సంబంధించి కొన్ని పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. సో ఈ సాంగ్ మన రిషిదారు ఇంకా బాగా పెర్ఫామ్ చేశారని, అది చాలా చాలా బాగుందని ఆల్రెడీ ఫ్యాన్స్ ఇప్పటికే మెసేజ్ల మీద మెసేజ్లు పెడుతూనే ఉన్నారు. సో మనం కూడా ఆదివారం షోలో రిషి వసు ఇద్దరు చేసే డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ని చూద్దాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.